హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. తరుణ్ మోహితకి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి మీ ఇష్టం వచ్చినంత వేసుకోమని అంటాడు. నేను చాలా వేసుకుంటే అంటుంది మోహిత. మీరు ఎంత వేసుకున్నా నా ప్రాబ్లం తీరిన రిలీఫ్ ముందు తక్కువే అంటాడు. మోహిత చెక్ చూపిస్తూ మీ సంపాదనకి ఆదాయానికి మించి వేసేస్తాను భయపెడుతూ అంది. వెయ్యండి, నాకేం భయం లేదు. ఎక్కడైనా అప్పు చేసి తీర్చి మళ్ళీ దానికోసం సంపాదిస్తాను. అమ్మ నన్ను పెళ్లి విషయంలో విసిగించకుండా ఉంటే నేను ఎంతైనా సంపాదించగలను అన్నాడు. ఆ మాటలకి మోహిత ఒక్క నిమిషం అలాగే నిలబడింది. మోహితకి ఇలాంటి ఆనందం తెలీదు. క్లాస్మేట్స్తో ఉద్యోగరీత్యా పరిచయమయ్యే తన వయసు వారితో చాలా జాగ్రత్తగా మాట్లాడడం అలవాటు. తరుణ్లో ఏదో అయస్కాంతం లాంటి ఆకర్షణ ఉంది. అతను అందరి మగవాళ్లలా ఆడవారి పట్ల అతి మర్యాద చూపించడం, మాట్లాడాలని వారి దృష్టిలో తనని తాను అధికంగా చూపించుకోవాలనే తాపత్రయం లేదు. అవసరం కోసం మాట్లాడతాడు. అంతటితో సంభాషణ ముగిసినట్టు నిర్లిప్తం అవుతాడు. ఎదుటి మనిషి అక్కడ నించోలేని పరిస్థితి తెస్తాడు. ఇప్పుడు కూడా అంతే. మోహిత వచ్చింది, అతనికిష్టమైన వార్త చెప్పింది. అతను ఆనందం పొందాడు. ప్రతిఫలంగా చెక్కు ముట్టజెప్పేశాడు. అది ఒక బిజినెస్ డీల్లా ఉంది. అంతకు మించి చనువు పెరగనీయలేదు. గుడ్ నైట్ అనేశాడు అతనే. గుడ్ నైట్ అంది లేసి. మోహిత వచ్చి మంచం మీద పడుకుంది. ఈరోజు నిన్న ఏమిటో గమ్మత్తుగా ఉంది. అమ్మ రమానందం అంకులు వాళ్ళు వస్తున్నారు అని హడావిడి చేస్తుంటే తను పట్టించుకోలేదు. ఈ ఇంటికి ఎంతోమంది బంధువులు ఎప్పుడంటే అప్పుడు వచ్చి వెళుతుంటారు. వీళ్ళు అలాగే అనుకుంది. కానీ వీళ్ళు వచ్చిన ఈ నలభై ఎనిమిది గంటల్లో మార్పు వచ్చింది. వారు తమ కుటుంబంలో ఒక ముఖ్యమైన సభ్యుల్లా అనిపిస్తున్నారు తప్ప ఎవరో బంధువుల్లా అనిపించటం లేదు. ఇన్నేళ్ల తర్వాత కలుసుకున్న పాత జ్ఞాపకాలు, ఆపేక్షలు రవంత కూడా మర్చిపోలేదు. ఇన్నేళ్ళు ఒకరిని ఒకరు గుర్తు చేసుకుంటూ గడిపి ఇప్పుడు కళ్ళారా చూడడంలో వారి ఆనందం చూస్తుంటే తనకే ఏమిటోగా ఉంది. ఆ తరుణ్ నమ్మకాలు, ఆ విలువలే వేరేమో అనిపిస్తోంది. తరుణ్ అన్ను గురించి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఈ రోజుల్లో ఎవరైనా ఉంటారా? క్షణానికో గర్ల్ ఫ్రెండ్ని మార్చే మగవాళ్లని చూస్తోంది తను. నిజంగా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. తరుణ్ మనసులో ఆమెకి చెక్కు చెదరని సింహాసనం.
తరుణ్కి ఎంతోమంది ఆడపిల్లలు కళ్ళెదుటికి వచ్చి ఉండవచ్చు, కానీ అతని ధ్యేయం అన్నూని వెతుక్కునే ఏకాగ్రత మాత్రమే. నిజంగా అన్ను ఎంత అపురూప అదృష్టవంతురాలు. ఇలా వెతుక్కునే వ్యక్తి ఉన్నాడని ఆ అమ్మాయికి తెలియదేమో, లేక అన్ను కూడా తరుణ్ను వెతుక్కుంటోందో. ఇరవై సంవత్సరాలు కాలచక్రంలో ఆమె ఏ మార్పులకి గురి అయిందో. తరుణ్ సంస్కారపూరితమైన మనసు, అన్యాయం జరిగిన వ్యక్తికి న్యాయం చేయాలనే అతని తహతహ మోహితకి చాలా నచ్చాయి. అతనంటే గౌరవాభిమానాలు ఏర్పడ్డాయి. తరుణ్కి అన్నూని వెతకడంలో తను కూడా సాయం చేయాలనిపిస్తోంది. తరుణ్, అన్ను ఆ ఇద్దరూ కలిసిన క్షణం తరుణ్ ఎలా ఉంటాడో నిజంగా చూడాలనిపిస్తోంది అనుకుంది మోహిత. మర్నాడు మోహిత నిద్రలేచేసరికి తరుణ్ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు. మేం శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇవన్నీ తిరిగి నాలుగు రోజుల తర్వాత వస్తామని చెప్పాం అంది పరిమళమ్మ గారు. మోహితకి వాళ్ళు ఉండడం ఆనందంగానే అనిపించింది. వారి సందడిలో బిజీ అయిన తల్లి తన గురించి అంతగా పట్టించుకోవడం లేదు. లేకపోతే నువ్వు సరిగ్గా రెస్ట్ తీసుకోవడం లేదు, సరిగ్గా భోజనం చేయడం లేదు అని ఒకటే గొడవ. అమ్మ ఈ ప్రపంచంలో తల్లి తను ఒక్కతే అయినట్టు భావిస్తుంది. తను కాస్త పని చేస్తే ఎంతో కష్టపడినట్టు అనుకుంటుంది. నాన్నకు ఫిర్యాదు చేస్తుంది. ఆవిడికి పుట్టిన ప్రతి మనిషి కష్టపడక తప్పదని, కొంతమంది ఆడపిల్లలు పడే కష్టాలు చూస్తే తన జీవితం పూలపాన్పు మీద నడకగా ఉందని ఎంతగా నచ్చ చెబుదామని చూసినా వినిపించుకోదు. నోరు మూసుకో మోహి, మీ నాన్న బీపీ మనిషి, ఆయన కళ్ళ ముందు నువ్వు ఒక ఇంటిదానివి కావాలి. నీకు నచ్చిన వాడంటూ రావడం జరగదు కాబట్టి ఏం మీ నాన్న నేను ఒకరిని తెలియని ఒకరం పెళ్లి చేసుకోలేదా? మాకేమైంది చెప్పు. లవ్ మ్యారేజ్ అయినా మామూలు పెళ్ళైనా ఒకటే. సక్సెస్ కావాలంటే అహం లేకుండా ఒకరికొకరు సర్దుకుపోవాలి అంటూ కేకలు వేస్తుంది. అమ్మ లెక్కల ప్రకారం జీవితాన్ని కూడా ఆపాదిస్తుంది. ఇరవై నాలుగేళ్ల చదువు, తర్వాత పెళ్ళి, పిల్లలు, తర్వాత పిల్లల బాధ్యత, వీటికి ప్రాధాన్యత ఇవ్వకపోతే జీవితం నలభై పడిన తర్వాత పట్టాలు తప్పిన బండిలా ఎటైనా ఒరిగిపోతుంది. ఈ సృష్టిలో ప్రతి విషయం లెక్క ప్రకారమే నడుస్తుంది. ఏమిటి మమ్మీ, నలభై సంవత్సరాలు దాటిన శ్రీలక్ష్మి ప్రొఫెసర్గా ఎంత హాయిగా ఉంది అంటే అదుగో అదే ఆ సామ్యం వద్దంటాను. ఒకరితో నీకు పోలికేమిటి? అలాంటి జీవితం ఒంటికాలి మీద పరుగు అని ఎవరూ చెప్పుకోరు. మనం వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. ఇదిగో మోహి, పిచ్చి వేషాలు వేయకు. నేను నీకంటే ఎక్కువ ప్రపంచం చూశాను. ఆడపిల్లలు తల్లిదండ్రులు బ్రతికి ఉండగానే నాది అనే ఇల్లు ఏర్పరచుకోవడం చాలా అవసరం.
అసలు నిన్ను ఎవరూ సలహా అడగడం లేదు. నీకు ఈ వేసవిలో పెళ్ళి అయి తీరుతుంది. నేను చేసుకోను మమ్మీ, దృఢంగా అంది తను. చేసుకోవా? ఆవిడ రెట్టించింది. చేసుకోను. తను డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేస్తుంటే తండ్రి ఆపేశాడు. ఏమిటి నీ గొడవ? ఆఫీసులో పనితో అలసిపోయి ఇంటికి వస్తే పిల్లతో మాట్లాడే తీరు ఇదేనా? ఒక్కోసారి రాత్రివేళ డైనింగ్ టేబుల్ దగ్గర ఈ ఆర్గ్యుమెంట్ ముదిరి అమ్మకి తనకి తీవ్రమైన ఘర్షణ వస్తుంది. మీరు దానికి ఎక్కువ స్వతంత్రం ఇచ్చి నెత్తినెక్కించుకున్నారు. అసలు నేను మొదటి నుంచి చెబుతున్నాను, అసలు దీనికి అంతకీ కారణం మీరే. ఏంటండి దాని మొహం? దానికి జీవితం ఏం తెలుసు? మనం జబర్దస్తీగా నిర్ణయాలు చెయ్యాలి, తర్వాతే తనే తెలుసుకుంటుంది. శాంత, మోహితతో మనం మాట్లాడే పద్ధతి ఇది కాదు, ఆయన నచ్చ చెప్పారు. ఇంకెలా మాట్లాడాలి? బ్రతిమాలడం, భయపడడం, ఈ వేషాలు నాకు గిట్టవు. తనకి పెళ్ళి అంటే కొంత అభిప్రాయం ఉండవచ్చు. మీకు మతి లేదు, అలాంటి పిల్ల కాదని తెలియదా మీకు? దానికి ఎంత స్వతంత్రం ఇచ్చా? ఒక్కనాడైనా ఒక్క మగపిల్లాడితో చనువుగా మెలిగిందా? ఎప్పటికైనా మనం చెప్పిన కుర్రాన్నే చేసుకుంటుంది. అయినా నాకు తెలియక అడుగుతాను, మనం దానికి నచ్చని వ్యక్తిని తీసుకొస్తామా? ఆ మాత్రం అర్థం కాలేదా మీకు? ఏమీ లేదు అని పనిధ్యాసలో పడిపోయి పెళ్లి వాయిదా వెయ్యాలని చూస్తోంది. నేను మాట్లాడతానులే. మాట్లాడండి. ఆ జానకి చెప్పిన ఐఏఎస్ కుర్రాడు లక్షణంగా ఉన్నాడు, బాగున్నాడు, చదువు ఉద్యోగం ఉంది, డబ్బు కూడా ఉంది. అలాగే అలాగే డాడీ, అలాగే అనుకు నువ్వు. నేను ఒప్పుకోను, నేనిప్పుడు పెళ్లి చేసుకోను. అంతా నీ ఇష్టమేనా? అవును, నా ఇష్టమే, మోహిత అరిచింది. మర్నాడు ఇంట్లో అంతటా ముభావం. తల్లి టిఫిన్ చేసి టేబుల్ మీద పెట్టింది. తినమని అనకుండా ఎవరు తింటారు? మోహిత తండ్రి పిలుస్తున్నా వినకుండా ఆఫీస్కు వచ్చింది. తర్వాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.